నా ఏంటి మా కుటుంబం పలుపు రోజులు పైన గ్యాస్ పండ్లు వాడకట్ రాత్రి రెండున్నర ఆ టైంలో గుర్తు తెలియని వ్యక్తులు గుర్తు తెలియని వ్యక్తులు అంటే ఏం లేదండి మొన్న మా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు ఎలక్షన్ నిమిత్తంగా నేను జనసేన పార్టీలో యాక్టివ్గా తిరుగుతానని చెప్పి దాడి చేశారు ఆ దాడి కూడా ఎలా ఇంటి మీదకి వచ్చి ఆడవాళ్ళని పిల్లల్ని కొట్టారు దాని మీద కంప్లైంట్ చేసాం తెల్లారికి బయటకు వచ్చేసారు వాళ్ళు వచ్చారు ఆడేం చేసినా ఏం ఉండదు చూడండి మా ఇల్లు చూడండి ఈ పక్కనే గ్యాస్ పోయి ఉంటుంది సార్ ఈ పక్క రూమ్ లో కిచెన్ ఆ రాళ్ళు పగిలిపోయి ఆ చూడండి ఈ కారు ఎలా కాల్చారు ప్రాణాలు ఆల్రెడీ ఫోన్ చేసి బెదిరించారు నా దగ్గర వాయిస్ వీడియో రికార్డింగ్ సైతం అన్నీ ఉన్నాయి ఇంత దారుణం మనుషులు కూడా విలువ ఉండదు కానీ మనిషి ప్రాణాలకు కూడా ఇలా కాలు కాల్ చేసి ఇలా చేశారంటే వాళ్ళు మాట్లాడి కొట్టి చంపుదామనే వాళ్ళు ఈ రకమైన ఇదే ఇక వీళ్ళు మనిషి ప్రాణం కోరుకునేదాకా వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకానికి ఈ అరాచకానికి పోని ఇక్కడ ఉండొద్దు రాజకీయం చేయొద్దు అంటారు రేపు రేపు వెళ్ళిపోతా నేను నువ్వు రేపే వెళ్ళిపోతా వీళ్ళని అమ్మిబాటు తొప్పి ఇక్కడ ఉండాల్సిన పని కూడా లేదు మా నాన్నగారు గుడి కట్టించారని చెప్పి మేము ఇక్కడ ఉంటామే పది మంది జనాలకి న్యాయంగా మంచి పని చేస్తాను కదా అందుకని చెప్పి ఈ రకంగా కక్ష చర్య కారు కాల్ చేసి ఏంటి అర్ధరాత్రి పూట మనుషులు కొడతాగి వెనకాల పడి తిరగటం ఏంటి అసలు ఈ అరాచకం ఏంటి సార్